Okay, ready sir.
Bharatmata ముద్దుబిడ్డ వీర శివాజీ గారి 391వ జయంతి ఉత్సవాలని దేశవ్యాప్తంగా నిర్వహించుకుంటా ఉన్నాం. హుజురాబాద్ నియోజకవర్గంలో జమ్మికుంట పట్టణంలో వీర శివాజీ విగ్రహాన్ని ప్రతిష్ఠించుకొని ప్రతి సంవత్సరం ఈ ఉత్సవాన్ని ఘనంగా జరుపుకుంటా ఉన్నాం. ఆనాడు భారతమాత విముక్తి కోసం వీరోచితమైన పోరాటం చేసి వీరమరణం పొందినటువంటి మహనీయుడు శివాజీ గారు. శివాజీ గారి స్ఫూర్తి, శివాజీ గారి ధైర్యం, శివాజీ గారి త్యాగం ఎన్నటికి కూడా భారత జాతి మరవదు. ఆ త్యాగంతో, ఆ స్ఫూర్తితో ఇవాళ భారతదేశానికి వస్తున్నటువంటి సవాళ్ళు ఏవైతే ఉన్నాయో వాటిని కాపాడడం కోసం ఈ తరం కంకణబద్ధులు కావాలని, భారతమాతని కాపాడుకోవడంలో కులం మతం పక్కన పెట్టి భరతమాత ఒడిలో పెరిగిన బిడ్డలుగా అందరి కర్తవ్యంగా భావించాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. ఈ ఉత్సవాలు జరుపుకుంటున్నటువంటి మా వాళ్ళందరికీ కూడా, మా సంఘానికి అంతా కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాం.